Hi, hello, నమస్తే, welcome to today tomorrow channel. భూ ప్రపంచంలో నివసించే ఏ జీవికైనా నిద్ర అవసరం. నిద్రపోతేనే ఎవరైనా ఆరోగ్యంగా ఉంటారు. మితి నిద్ర మంచిదే, కానీ అతి నిద్రే ఎవరికీ మంచిది కాదు. రామాయణంలోని కుంభకర్ణుడి గురించి వినే ఉంటాం. తను ఆరు నెలలు తింటే మరో ఆరు నెలలు నిద్రపోతాడు. ఇలా నిద్రపోయే సమయంలో తను ఎంత పెద్ద శబ్దాలు చేసినా నిద్ర నుంచి లేవడు. కానీ ఈ రోజుల్లో సైతం ఇలాంటి వారు ఉన్నారంటే అందరికీ ఆశ్చర్యం వేస్తోంది. అవును, కజకిస్తాన్ లోని kalachi గ్రామస్తులు నిద్రపోతే నెలల తరబడి నిద్రలోనే ఉంటున్నారు. ఇప్పుడు వీరి నిద్ర గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరూ స్టన్ అవుతున్నారు. కజకిస్తాన్ దేశం ఎక్కువగా వార్తల్లో నిలిచే దేశం కాదు, కానీ వారికి నిరంతరం నిద్రపోయే అలవాటు ఉండడం వల్ల ఇప్పుడు ప్రపంచం మొత్తం ఆ దేశం వైపు చూస్తోంది. కలాచీలోని గ్రామస్తులు నిరంతరం నిద్రపోతున్నారు. నిద్ర వచ్చిందంటే చాలు రోజుల తరబడి నిద్రలోనే ఉంటున్నారు. వీరు ఎదుర్కొంటున్న సమస్య గురించి తెలుసుకుందామని సైంటిస్టులు కూడా రీసెర్చ్ చేశారు. కానీ వారికి కూడా ఈ సమస్య ఏంటో అంతు చిక్కడం లేదు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇదే సమస్యను ఎదుర్కొంటున్నారు. ఏ క్షణం నిద్ర కమ్ముకొస్తుందో తెలియటం లేదు. కానీ వస్తే మాత్రం కొన్ని రోజుల తర్వాతే మేల్కొంటున్నారు. స్కూల్ కు వెళ్లిన పిల్లలు కూడా అక్కడే రోజుల తరబడి నిద్రలోకి జారుకుంటున్నారు. పెద్ద పెద్ద సౌండ్లు చేసినా వారిలో చలనం ఉండటం లేదు. ఇలా రోజుల కొద్ది నిద్రపోతే వారు ఆకలికి ఎలా తట్టుకుంటారనే విషయం కూడా అంతు చిక్కడం లేదు. నిద్రపోయిన వారికి తాము ఎప్పుడు నిద్రపోయాము అనే విషయం కూడా తెలియడం లేదు. తీరా నిద్ర లేచాక తాము అన్ని రోజులు నిద్రపోయామా అని ఆశ్చర్యానికి లోనవుతున్నారు. kalachi గ్రామస్తులు ఎక్కువగా కలుషిత నీరు తాగుతారు. ఇలా నిద్రపోవడానికి వారు తాగే నీళ్లే కారణమని అనుమానాలు వస్తున్నాయి. For more updates please subscribe today tomorrow channel.